హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఏం జరిగిందంటే, ఒక 6 సంవత్సరాల చిన్న పాప మీద ఒక వేస్ట్ గాడు రేప్ అటెంప్ట్ చేస్తే ఆ పాప చనిపోయింది. ఒక వేస్ట్ గాడు రేప్ అటెంప్ట్ చేస్తే ఆ పాప చనిపోయింది. ఇది ఎక్కడంటే మన Pedhapelli దగ్గర కాట్నపల్లి అనే ఊర్లో ఒక రైస్ మిల్లులో పనిచేసే ఒక ఫ్యామిలీ, ఒక చిన్న ఫ్యామిలీ ఎక్కడి నుంచో ఇక్కడికి పనిచేయనీకి వచ్చారు. వచ్చిన వాళ్ళ మీద పక్క దాంట్లో పక్క రైస్ మిల్లో పనిచేసే ఇంకొకడు బలరాం అనే ఒకడు ఆ పాపను రాత్రిపూట వాళ్ళు 10 గంటల వరకు పడుకున్నారట. అప్పుడు ఆ పాపను వాడు తీసుకొని పోయి అటు చుట్టుపక్కల రైస్ మిల్లు లాస్ట్ కాంపౌండ్ వాళ్ళ అటు ఉండే తుమ్మలలో తీసుకుపోయి రేపు చేసి చంపిండట. అది చూస్తా అంటేనే, న్యూస్ చూస్తా అంటేనే నాకైతే మంచిగా అనిపించలేదు, అంత ఎట్లా అవుతుంది, చాలా బాధ అవుతుంది. అసలు ఇటువంటిది జరగనే జరగదు ఎప్పుడు. మనం ఎప్పుడు ఇక జరగాయి అనుకున్న టైంలో ఒకటి జరుగుతుంది. ఇప్పుడిప్పుడే అసలు ఆడోళ్ళ పేరెంట్స్ అందరికీ మంచి నమ్మకం వస్తుంది, ఏదైనా చేస్తామని ఆడోళ్ళకు కూడా ధైర్యం వస్తుంది. ఇలాంటిది ఏదో ఒకటి జరిగి మళ్ళీ వాళ్ళ లోపల భయం అనేది నింపుతారు. జరగకుండా చూసుకోవాలి. వాడిని పోలీసులకైతే పట్టించిరట, వానికి మంచి శిక్ష పడాలి, అది అందరికీ తెలియాలి. తెలిస్తేనే ఇంకా కొంచెం ఎవరికి ఏం చేయొద్దన్న భయం అయితే ఉంటుంది. ఆ పాపను వాడు తీసుకుపోయేది, ఎత్తుకొని తీసుకుపోయేది సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. మనం ఇప్పుడు ఆ వీడియో చూడొచ్చు. సీసీ కెమెరాలో భుజం మీద తీసుకొని పోతాడు. ఆ పాప చిన్న పాప వాళ్ళ ఇంట్లోనే అనుకున్నదో ఏమనుకున్నదో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే మస్తు ఏడుస్తారు. వాళ్ళ వీడియోలు కూడా కొన్ని చూసిన. మీరు కూడా ఇలాంటి టాపిక్ మీద వీడియో చేసి వైరల్ చేయండి. వానికి ఖచ్చితంగా దారుణమైన శిక్ష పడాలి. అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? దేవుణ్ణి కోరుకునేది ఒకటే, పరమశివుణ్ణి. ఇంకా 100 రకాల చావులను భూమి మీద పెంచుర్రి దేవుడా, కానీ ఇట్లాంటి ఈ టైప్ ఆఫ్ చావునైతే తీసేయరు ఒకటి. దయచేసి ఆ దేవునికి ఇదే నేను మొక్కుతాను ఇప్పటి నుంచి.